హైదరాబాద్లో నిర్మించిన అత్యాధునిక చర్లపల్లి రైల్వే టెర్మినల్ను అందుబాటులోకి వచ్చింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఢిల్లీ నుంచి వర్చువల్గా ఈ టెర్మినల్ను ప్రారంభించారు. ఈ నేపథ్యంలో సికింద్రాబాద్, హైదరాబాద్, కాచిగూడ రైల్వే స్టేషన్ మీద ఉన్న ప్రయాణికుల ఒత్తిడి తగ్గనుంది. పెరుగుతున్న ట్రాఫిక్ను తగ్గించడంతో పాటు ప్రయాణికుల అవసరాలను తీర్చడానికి అనుగుణంగా నగర శివారులో చర్లపల్లి రైల్వే స్టేషన్ నిర్మించారు. నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్ల వ్యయంతో విమానాశ్రయాన్ని తలపించేలా ఈ రైల్వే టెర్మినల్ను తీర్చిదిద్దారు. చర్లపల్లి టెర్మినల్ ప్రారంభమైన నేపథ్యంలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ మీద సుమారు యాభై వేల మంది ప్రయాణికులు భారం తగ్గనుంది. వారి ప్రయాణ ఇబ్బందులు తగ్గే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం చర్లపల్లి నుంచి పన్నెండు జతల రైళ్లు నడుస్తున్నాయి. కొత్త టెర్మినల్ అందుబాటులోకి వచ్చే నేపథ్యంలో మరో పదమూడు జతల రైళ్లు అందుబాటులోకి రానున్నాయి. మొత్తం యాభై రైళ్లు ఇక్కడి నుంచి రాకపోకలు కొనసాగించనున్నాయి. ఢిల్లీ, చెన్నై, కోల్కతా, వైజాగ్ వెళ్లే రైళ్లు ఇప్పుడు చర్లపల్లి నుంచి నడపనున్నారు. సికింద్రాబాద్ స్టేషన్లో గణనీయంగా రద్దీ తగ్గే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం చర్లపల్లి నుంచి ఆరు ఎక్స్ప్రెస్ రైళ్లు నడుస్తున్నాయి. ఆ రైళ్లలో Gorakhpur Secunderabad express, M G R Chennai central Hyderabad express, Shalimar Hyderabad east coast express రైళ్లు ఉన్నాయి. ఇప్పటివరకు ఈ రైళ్లు సికింద్రాబాద్ స్టేషన్ నుంచి రాకపోకలను కొనసాగించగా ఇకపై చర్లపల్లి నుంచి ప్రయాణాలను కొనసాగించనున్నాయి. త్వరలోనే మరిన్ని రైళ్లు అందుబాటులోకి రానున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. ఇక చర్లపల్లి రైల్వే స్టేషన్లో మూడు రైళ్లకు హాల్టింగ్ అవకాశాన్ని కల్పించారు. సికింద్రాబాద్ స్టేషన్ నుంచి బయలుదేరే మూడు రైళ్లు చర్లపల్లిలో కాసేపు ఆగనున్నాయి. జనవరి ఏడు నుంచి ఈ నిర్ణయం అమల్లోకి రానుంది. సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు సికింద్రాబాద్లో బయలుదేరి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషాలకి చర్లపల్లికి చేరుకొని ఒక నిమిషం ఆగుతుంది. తిరుగు ప్రయాణంలో సిర్పూర్ కాగజ్ నగర్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ చర్లపల్లికి రాత్రి ఏడు గంటల రెండు నిమిషాలకు చేరుకుంటుంది. ఇక గుంటూరు సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ చర్లపల్లిలో మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాలకి, సికింద్రాబాద్ గుంటూరు ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాలకి చర్లపల్లిలో ఆగుతాయి. అటు సికింద్రాబాద్ సిర్పూర్ కాగజ్ నగర్ ఎక్స్ప్రెస్ సాయంత్రం మూడు గంటల నలభై ఏడు నిమిషాలకు, సిర్పూర్ కాగజ్ నగర్ సికింద్రాబాద్ ఎక్స్ప్రెస్ ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు చర్లపల్లిలో ఆగనున్నాయి. ఇక సంక్రాంతి రద్దీని దృష్టిలో ఉంచుకొని మరో యాభై రెండు అదనపు రైళ్లను నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది.